నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శివ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ
గగయన పావన పురుషుణ
సంగగయన పావన పురుషన
బృందావనిలో మురళీలోన
బృందావనిలో మురళీలోన
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
ఎవరు ఇక్కడ తపస్సు చేస్తున్నారు? అచ్చు భగవంతులో ఉన్నారే, ఏమన్నా గొప్పవారు అనుకుంటున్నారా?
ఎవరయ్యా నారదా?
బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడున్నాడయోయ్.
ఓయ్ నారదా, ఆ బ్రహ్మలోకని బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడేటయ్యా?
నిన్ను మించిన వాడే భగమహేంద్ర.
ఇంకెవరయ్యా నారద బ్రహ్మ?
కైలాసమున
కైలాసమ్మున
శంకరుడున్నాడయోయ్.
ఓయ్ నారదా, ఆ శంకరుడు నాకన్నా గొప్పవాడేటయ్యా?
నిన్ను మించిన వాడే భగమహేంద్ర.
ఇంకెవరయ్యా నారద బ్రహ్మ?
వైకుంఠ
వైకుంఠమున
విష్ణుదేవుడున్నాడయోయ్.
ఓయ్ నారదా, ఆ విష్ణు నాకన్నా గొప్పవాడేటయ్యా?
నిన్ను మించిన వాడే భగమహేంద్ర.
ఓయ్ నారదా, నువ్వు వీళ్ళ ముగ్గురు గొప్పరన్నా కాబట్టి నేను వీళ్ళ ముగ్గురి పట్న పరిపాలన ఎలాగుందో పరిచించి వస్తాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇలాగా నువ్వు నా పట్న పరిపాలన ఎలాగుందో పరిచయం చూడవయ్యా.
ఆ.
ఇదే నా సేబ్ నగర్. ఓం నమః శివాయ.
నాయనా అలాగని చెప్పి ఓ ఈ నారద బ్రహ్మ, నాకంటే గొప్పవారు, నన్ను మించిన వారు ముగ్గురు ఉన్నారంటా ఉన్నా కాబట్టి నాయన వారి ముగ్గురి పట్ట పరిపాలన అంతా కూడా ఏ విధంగా ఉందో నేను పరీక్ష చేస్తాను. అప్పటి వరకు కూడా నువ్వు నా పట్టణంలోనే ఉండి ఆ పట్ట పరిపాలన అంతా కూడా సక్రంగా నీవు తిలకించి చూడు నాయన అలాగని చెప్పి ఈ నారద బ్రహ్మలు అని సక్రంగా సాగనంపేసిన ఆయన ఈ భృగు మహర్షుల వారు ఏం చేస్తున్నాడు రా? బ్రహ్మ పట్టాల బయలుదేరుతా ఉన్నాడు.
ఓం నమ శివాయ. ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, గురువుగారు వచ్చారని తెలుగు లేకుండా నువ్వు సరస్వతీదేవితోటి వీణావాద్యాలు వేడయ్యా. నీ శాపన పెడుతున్నా. నీకు భూలోకమందున గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు, పురస్కారాలుండవు. ఇదే నా శాపనగారు. ఓం నమ శివాయ.
నాయనా అలాగని చెప్పి నాయనా ఓ బ్రహ్మదేవా, గురువు గారు వచ్చారని ఏ మాత్రం కూడా నీ కలుకు సులుకు లేకుండా నీవు సరస్వతీ దేవితోటి వీణవాద్యగలంటా ఉన్నావు కాబట్టి నాయనా నీకు శపిస్తున్నాను నాయన. అలాగని చెప్పేసి ఈ భూలోకంలో నీకు గుళ్ళుండు, గోపురాలుండవు, పూజలుండవు, పురస్కారాలుండవు అలాగని చెప్పి అలా శాపనాగారం పెట్టి నాయన ఆ బ్రహ్మపట్నాలని కూడా సక్రంగా విడిచిపెడతా ఉన్నాడట. విడిచిపెట్టి ఎక్కడికి బయలుదేరుతా ఉన్నాడు రా? పక్కనే ఉన్నటువంటి కైలాసపట్నం వైపు కన్నెత్తి చూసి సక్రంగా కైలాసపట్నంలో బయలుదేరుతా ఉన్నాడు. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ, కైలాస పట్టాలు బయలుదేరినాడు. దాటాడు పరమల్ల దాట. శ్రీనివాస శ్రీ వెంకటేశ, కాపోతే పరమల్ల దాట. శ్రీనివాస శ్రీ వెంకటేశ, పోసినట్టు సంపంగ దాట. శ్రీనివాస శ్రీ వెంకటేశ, కైలాస పట్టాలు తక్కొచ్చినాడు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓ శంకర, ఓయ్ శంకర, ఈ భూలోకమంతా మంట కలిసిపోతుంటే నువ్వు పార్వతీదేవితోటి శివతాండవాడుతున్నాడయ్యా. పట్టు, నీ శాపం పెడుతున్నా. నీకు భూలోకమందున గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునస్కారాలుంటాయి. నీ గుళ్ళు గోపురాలన్నీ కూడా ఊరవతల శ్మశానానికి దగ్గరగా ఉంటాయ్యా. నీకు ఈ నరుల కట్రాపితో వేస్తారయ్యా. నీ పూజలు పునస్కారాలు కూడా నీ ఆత్మ లింగానికి కానీ నీ ఆత్మ రూపానికి కాదయ్యా. జై నా శాబ్ నాగర్. ఓం నమః శివాయ.
నాయనా, అలాగని చెప్పి, ఓ ఈశ్వరా, ఈ కైలాసపట్నం అంతా కూడా మట్టి కలిసిపోతుంటే నీవేమో పార్వతీదేవితోటి శివతాండవాడుతూ కూర్చున్నావా? పట్టు, నీ శాపనాగారం పెడతామన్నాడట. అయినా భూలోకంలో నీకు గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పునస్కారాలుంటాయి, కానీ నాయనా, ఊరవతల శ్మశాన వాటిక దగ్గరలో మాత్రమే ఎక్కువగా ఉంటాయి నాయనా. ఏ రోజుకి ఆ రోజు నరులు కురులు కూడా కట్టు రాకపోతే నీకు ధూపమిస్తుంటారయ్యా. నీ పూజలు పునస్కారాలన్నీ కూడా నీ ఆత్మ రూపానికి కాదు నాయనా, నీ ఆత్మ లింగానికి మాత్రమే అలాగని చెప్పేసి అలా శాపనాగారం ఎప్పుడైతే పెట్టాడో, ఈ మహాముని శాపం వల్ల భూలోకంలో పుట్టినటువంటి మనమంతా కలిసి ఈ రోజు వరకు కూడా ఈశ్వరుడి ప్రతిరూపానికైతే మనం పూజలు చేయలేం, కానీ ఈశ్వరుడు ఉన్నటువంటి నాయన ఆత్మలింగానికి మాత్రమే సాంప్రదాయబద్ధమైనటువంటి పూజలు జరిపిస్తూ ఉన్నాం అనమాట. ఆయన కైలాసపట్నాలను కూడా విడిచిపెట్టి ఆ భృగు మహర్షుల వారు ఏం చేస్తున్నాడు రా? ఆ వైకుంఠపట్నం బయలుదేరుతా ఉన్నాడు. ఊరంత చక్కని వాడు భృగు మహర్షి. మంటూ బయలుదేరినాడు. ఆయన ఓరు ఓరు మంట బయలుదేరి అలా వైకుంఠపట్నం వైపులా వస్తూ ఉన్నాడట. అయితే వస్తూ ఉన్నప్పటికీ ఆయన ఆ సమయంలో వైకుంఠపట్నాన కొలువై ఉన్నటువంటి మహానుభావుడు అలా విష్ణుమూర్తుల వారు ఎలా ఉన్నాడురా? ఓరే శ్రీరామ రామ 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 వచ్చే రామ. రేడేడు సత్రారే. పాల సంద్రూరే. పాల సంద్రు కాడా దండి వాహనమే.